Welcome to Waves Media Telugu. Guntur నగర ముస్లింల ధార్మిక సంస్థ అయిన అంజుమన్ ఏ ఇస్లామియాకు చెందిన ఆస్తుల పూర్తి వివరాలతో పాటు మంగళగిరి నియోజకవర్గంలోని చిన్న కాకానిలోని భూములపై భూసేకరణ చట్టం ద్వారా సేకరణ అయిన జిల్లా కలెక్టర్ వారి జారీ చేసిన ప్రాథమిక ప్రకటనపై అంజుమన్ ఏఈ ఇస్లామియా కమిటీ తీసుకున్న నిర్ణయాన్ని గుంటూరు నగర ముస్లింలు తెలపాలని ముస్లిం యునైటెడ్ ఫ్రంట్ అధ్యక్షులు మొహమ్మద్ కలీం కోరారు. చిన్న కాకానిలోని మొత్తం భూమి ఎన్ని ఎకరాలు, ప్రాథమిక ప్రకటనలో తెలుపబడిన 71.57 ఎకరాలు పోగా మిగిలిన భూమి ఎన్ని ఎకరాలు అనేది స్పష్టం తెలపవలసిన అవసరం కమిటీపై ఉందని తెలియజేశారు. రాష్ట్ర వక్ఫ్ సంస్థ ప్రస్తుత పాలకవర్గం నాలుగవ సమావేశం సదరు మొత్తం భూమి వక్ఫ్ సంస్థ లెక్కల ప్రకారం 81.23 సెంట్లుగా ఎజెండాలో నమోదు పొందుపరచగా, రెవెన్యూ రికార్డుల్లో మీ భూమి పోర్టల్లో కూడా దాదాపు అంతే భూమి అంజుమన్ భూమిగా కాకుండా వక్ఫ్ భూమిగా మరియు ప్రభుత్వ భూమిగా రికార్డులు చూపబడుతున్నాయి. పట్టాదారు పాస్బుక్లో అంజుమన్ పేరిట ఉండగా రెవెన్యూ రికార్డులో అంజుమన్ పేరిట లేకపోవటంపై కారణాలను వెల్లడించవలసిన అవసరం అంజుమన్ పాలకవర్గంపై ఉంది. అంజుమన్ భూములు ఏ విధంగా ప్రభుత్వ భూములుగా రికార్డులో చూపుతున్నారు? అవి ప్రభుత్వ భూములా, అంజుమన్ భూములా? అవి అంజుమన్ భూములు అయితే ప్రభుత్వ భూములుగా ఎప్పుడు ఏ పాలకవర్గం ఉన్నప్పుడు బదిలీ అయ్యాయో దీనిపై సమాధానం ఇవ్వవలసిన బాధ్యత ప్రస్తుత పాలకవర్గంపై ఉంది.
నాయకులు సోదరులు దస్తగిరి గారికి, అదేవిధంగా రాష్ట్రం నలుమూల నుండి చేసినటువంటి నా తోటి సహోదర సంఘాల నాయకులకు, ప్రతినిధులకు, వేదిక అలంకరించినటువంటి పెద్దలకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారములు. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. మరి ఈ రోజున మీ కడప నగరానికి రావడానికి ముఖ్య కారణం, దాదాపు నెల రోజుల పైనుండి సోదరుడు దస్తగిరి ఫోన్ చేసి, అన్నా మేము ప్రజా సంఘాలతో రాజకీయాలకు అతీతంగా ఒక సమావేశం పెడతా ఉన్నాం, ఇందులో అన్ని రాజకీయ పక్షాల నాయకులు ఉంటారు, అదేవిధంగా అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అందరూ సోదరభావంగా కూర్చొని మరి ప్రస్తుతం సమాజంలో ముస్లింలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద ఒక చర్చ చేద్దాం అనేటువంటి ఒక ఆహ్వానం ఇస్తే వారి ఆహ్వానాన్ని మన్నించి, అంతకన్నా పెద్దగా చెప్పాలంటే ఆయన నా మీద చూపినటువంటి అభిమానాన్ని నేను ఇక్కడ పాల్గొనటానికి వచ్చినటువంటి సందర్భంగా ఇవాళ మీ అందరి ముందు నిలబడ్డాను. సోదరులారా, నా పేరు మొహమ్మద్ కలీం.
ముస్లిం యునైటెడ్ ఫ్రంట్ 1997లో స్థాపించాను. ఆ తర్వాత 2013లో దాదాపు 30 సంఘాలతో ముస్లిం జేఏసీ స్థాపించాను. అప్పటికి ఇప్పటికి నేనే నాయకత్వం వహిస్తా ఉన్నాను. అయితే ఇక్కడ వచ్చినటువంటి అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఏముందంటే, ప్రస్తుతం మనం చర్చ దేని మీద పెట్టాం, అంశం ఏంటి? ముస్లింల సమగ్రాభివృద్ధి మరియు వాగ్దానాలపై తీసుకోవాల్సిన చర్యలపై కార్యవర్గ సమావేశం అంశం అది. మరి గత పాలకులు, గతం గురించి తర్వాత మాట్లాడుకుందాం. ప్రస్తుతం చూస్తే మరి అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు 18 నెలలు అయింది. ఆ 18 నెలల కాలంలో మరి ముస్లిం సంక్షేమం కోసం 2024-25 బడ్జెట్గా 24 నవంబర్లో 4,500 కోట్ల రూపాయలతో ఒక బడ్జెట్ని ప్రకటించింది. ఆ తర్వాత 25-26 రాష్ట్ర బడ్జెట్లో ముస్లింలకు 5,400 కోట్లు, అంటే దాదాపు 18 నెలల్లో 9,900 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం ప్రకటించి, మరి 5,400 కోట్లలో 2,500 కోట్లు సబ్ ప్లాన్గా కాంపోనెంట్ యాక్ట్గా మేము ఖర్చు పెడతామని చెప్పేసి ఆ రోజు ప్రకటన చేసినటువంటి ప్రభుత్వం మనకి ఏదైతే అసెంబ్లీ సాక్షిగా మైనారిటీలకు కేటాయించిందో అందులో 1% కూడా ఖర్చు చేయ ఇఫ్తార్ విందుకు కూడా 1,50,00,000 రూపాయలు హజ్ కమిటీ నుండి రియంబర్స్మెంట్ మీద తీసుకొని మరి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఇప్పుడు 26 జిల్లాల్లో ఒక్క ముఖ్యమంత్రి గారు పాల్గొనేటువంటి కార్యక్రమంలో 75 లక్షల రూపాయలు, మిగతా 75 లక్షల రూపాయలు అన్ని జిల్లాలకు పంపి అప్పు చేసి పప్పు కూడే పరిస్థితి ఇఫ్తార్ విందు కూడా తెచ్చినటువంటి ఘనత ప్రస్తుత ప్రభుత్వాన్ని. ఆ తర్వాత చూసుకుంటే 1684 మంది హజ్ యాత్రకి వెళ్తే కేవలం గన్నవరం నుండి 72 మంది వెళ్ళారు. గన్నవరం నుండి వెళ్ళినటువంటి ముస్లింలే ఆంధ్ర రాష్ట్ర ముస్లింలు. మరి మిగతా 1600 మంది ఇటు రాయలసీమ నుండి వెళ్ళిన వాళ్ళు కానివ్వండి, అటు కోస్తాంధ్ర నుండి హైదరాబాద్ నుండి వెళ్ళిన వాళ్ళు కానివ్వండి, వాళ్ళు హజ్ యాత్రికులే కాదు, ముస్లింలే కాదు అని చెప్పేసి ఆ 72 లక్షల రూపాయలు కూడా హజ్ కమిటీ నిధుల నుండి తీసిచ్చినటువంటి ఈ ప్రభుత్వం మరలా ఈ సంవత్సరం కూడా మరలా ఈ సంవత్సరం కూడా విజయవాడ నుండి వెళ్ళినటువంటి హాజీలకు మాత్రమే 1,00,000 రూపాయలు ఇస్తానంటుంది. మరి ఎన్నికల్లో ఏం చెప్పింది, ఎన్నికల వాగ్దానాల్లో ఏం చెప్పింది, మేనిఫెస్టోలో ఏం చెప్పింది అనేది ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఉద్యమకారులే. నేను బుల్లెట్ పాయింట్స్ వరకే చెప్పుకుంటా పోతా ఉన్నా. మరి అదేవిధంగా ఈద్గా ఖబరస్థాన్లో అన్నారు. మరి ఈద్గా ఖబరస్థాన్ నాకు తెలిసి అయితే ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా కూడా అభివృద్ధి చేసినటువంటి దాఖలాలు లేవు. అదేవిధంగా ఇప్పుడు చూసుకుంటా ఉంటే ఈ అన్ని ఒక ఎత్తు అయితే గతంలో ఎప్పుడూ లేని విధంగా, గతంలో ఏ ప్రభుత్వంలో లేని విధంగా మరి ఈ రోజున వక్ఫ్ భూములు కానివ్వండి, ముస్లింల ధార్మిక సంస్థల భూములు కానివ్వండి, మరి చూస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా మా గుంటూరు నగరం ముస్లింల ధార్మిక సంస్థ అయినటువంటి అంజుమన్కి సంబంధించినటువంటి 81 ఎకరాల భూమిలో 71.57 సెంట్ల భూమికి గుంటూరు జిల్లా కలెక్టర్ గారు నోటిఫికేషన్ జారీ చేశారు. అది ఏ చట్టం ప్రకారం చేశారు? భూసేకరణ చట్టం 2013 ద్వారా. మరి దాని మీద నేను గత సోమవారం అన్ని రాజకీయ పక్షాలతో శాసనసభ్యులు, అధికార పార్టీ అయినా కానివ్వండి, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు, అధికారమైనా ప్రతిపక్షమైనా అందరితో పాటు కార్పొరేటర్స్, మాజీ కార్పొరేటర్లు, అన్ని రాజకీయ పక్షాల నాయకులతో దాదాపు 200 మంది పైగా ఒక రౌండ్ టేబుల్ సమావేశం వస్తే వచ్చేసి అందరూ కూడా చాలా క్రమశిక్షణగా అందరూ కూర్చొని ఆ యొక్క సమస్య మీద ఇచ్చేశారు. ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్పారు. ఒకటి జ్ఞాపకం ఉంచుకోండి సోదరులారా, ఎవరి జాతి ప్రయోజనాలు వాళ్ళు కాపాడుకుంటా ఉంటే, ఎవరి జాతి ప్రయోజనాలు వాళ్ళు కాపాడుకుంటా ఉంటే ముస్లిం జాతి మాత్రం తన జాతి ప్రయోజనాలను అసలు పట్టించుకోవటమే లేదు. ఇది వాస్తవం. మరి నేను కోరేది ఒకటే, మేము ప్రజా సంఘాలం, మాకు ఏ రాజకీయ పార్టీతో శత్రుత్వం లేదు, ఏ రాజకీయ పార్టీతో మిత్రుత్వం లేదు. మేము ప్రత్యర్థులమే. ఎవరైతే అధికారంలో ఉన్నాడో వాడికి ప్రత్యర్థులమే మేము, వారిని నిలదీస్తాం మేము. మా వ్యక్తిగత సమస్యల మీద కాదు, ముస్లిం సమాజం కోసం పనిచేస్తాం. దాదాపు 35 సంవత్సరాల నుండి నేను చేస్తా ఉన్నాను. చాలామంది సోదరులకు అందరూ ఒకటవ్వాలా, జాతి కోసం ఒకటవ్వాలా. వ్యక్తి పూజ మనకొద్దు, ఇస్లాంలో వ్యక్తి పూజ లేదు, వ్యక్తి పూజ మనకొద్దు, జాతి కోసం పనిచేయాలా. మీకు ముఖ్యంగా కడప నగర ముస్లిం సోదరులకు చెప్తా ఉన్నాం, మీకు ఉన్న దాంట్లో తక్కువ ఓట్ బ్యాంక్ మాది, గుంటూరు ఈస్ట్లో మీకున్న ముస్లిం ఓటు బ్యాంక్ కన్నా తక్కువ, కానీ 47 సంవత్సరాల నుండి సీట్లు నిలబెట్టుకుంటా వస్తున్నాం. 47 సంవత్సరాల నుండి మొహం నచ్చలేదు, మొహం మార్చాం కానీ ఇంకోటి తెచ్చి కూర్చోబెట్టాల. మాకు మొహం నచ్చలా గుంటూరు జనానికి, మొహం మార్చాం కానీ ఇంకోళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టాల. ఇన్షాల్లా 2029లో ఏదన్నా మళ్ళీ డీలిమిటేషన్ జరిగి ఏదైనా జిమ్మిక్కులు చేస్తే తప్ప మాలాంటి వాళ్ళు బతుకున్నంత కాలం ఆ సీటు నాకు కాదు, నా జాతికి కావాలా. 1,00,000 ఓట్లు ఉన్నటువంటి కర్నూలులో, అది పార్టీ ఏదో అనేది కాదు, మాకు పార్టీలతో సంబంధం లేదు, ఎవరైనా ఒకటే. మాకు 1,00,000 ఓట్లు ఉన్నటువంటి కర్నూలు నగరంలో మరి ఒక ఐఏఎస్ అధికారి ఓడిపోయాడు అంటే ఇంతకన్నా దరిద్రం ఏముంది మనకి? ఇంతకన్నా దరిద్రం ఏముంది? నెల్లూరు సీటు ఇస్తే నెల్లూరు సీట్లో గెలిపించుకోలే, ఇంకెవరైనా ఇంకో పార్టీ ఎవరైనా ఇస్తారా సీటు? అలానే విజయవాడ పశ్చిమ నియోజకవర్గాన్ని భారతీయ జనతా పార్టీ గెలిచింది అంటే ఇంకా ముస్లింల తల తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాలంటే మేము భారతీయ జనతా పార్టీ కాదు, ఏ రాజకీయ పార్టీకి మేము వ్యతిరేకులం కాదు. ఒకటే ఆలోచించుకోవాలా, భారతీయ జనతా పార్టీ చాలా స్పష్టంగా చెప్తా ఉంది ఏమనంటే ముస్లింలు మాకు ఓటేయ్యారు కాబట్టి మాకు ముస్లింలు వ్యతిరేకులు అని. మేమేం చెప్తున్నామంటే బీజేపీ నాయకులతోనే చెప్తా ఉన్నాం, అయ్యా ముస్లింలు బీజేపీకి కాదు వ్యతిరేకం, మీరు ఒకటి చాలా జాగ్రత్తగా వినాలా. అవలంబించే ముస్లిం వ్యతిరేక విధానాలకు మాత్రమే ముస్లింలు వ్యతిరేకం. ప్రజాస్వామ్యంలో ఎవరికి నచ్చిన పార్టీల వాళ్ళు ఉండొచ్చు, ఒక బీజేపీకే కాదు, ఒక బీజేపీకే కాదు, ముస్లింల వ్యతిరేక విధానం అవలంబించే ఏ పార్టీకైనా ముస్లిం వ్యతిరేకంగానే ఉంటాడు. ఎందుకంటే ముస్లిం స్వతంత్రంగా వ్యవహరిస్తాడు, ఎవరికి మోచేతి నీళ్లు తాగటానికి ఇష్టపడడు. కాబట్టి నువ్వు మమ్మల్ని కించపరిచినా నిన్ను మేము సమర్థించడం అంటే అది మా యొక్క మనోభావాలను మేము గాయపరుచుకున్నట్టే ఉందని చెప్పి చెప్తా ఉన్నాం. చివరిగా నేను చెప్పేది ఏంటంటే సోదరులారా, మరి ఎందుకంటే నేను చాలామంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు, మరి మీ స్థానాన్ని కూడా మనం పరీక్షించేటువంటి పరిస్థితిలో లేదు, మళ్ళీ నేను గుంటూరు వెళ్ళాలా. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మేము భవిష్యత్తులో ఈ ఏదైతే గుంటూరు అంజుమన్ భూములు ఉన్నాయో ఆ అంజుమన్ భూముల మీద రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేపట్టాలనేటువంటి ఒక నిర్ణయంతో ఉన్నాం. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకొని వెళ్ళాం. అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీల అధినేతలను కూడా కలుస్తాం, వారి మద్దతు కూడా కోరుతాం. ఇక్కడ కూడా నేను చెప్పేది ఏంటంటే రాష్ట్ర నలుమూల నుండి వచ్చినటువంటి నా సహోదర సంఘాల నాయకులకు, ప్రతినిధులకు మీరు కూడా గుంటూరు వచ్చి నేను ఏదో చెయ్యాలనేటువంటి తపనను వదిలేయండి. గుంటూరు వచ్చి మేమేమో చెయ్యాలనేది గుంటూరులో ఉన్న వాళ్ళు గుంటూరు చూసుకుంటారు. కడపలో ఇంతవరకు దాని గురించి ఒక యాజిటేషన్ జరగలేదు. కడప నుండి మీరు ప్రారంభించండి. రాజకీయ నాయకులుగా అన్ని రాజకీయ పక్షాల ముస్లింలను పిలవండి. ఒకటే చెప్పండి, పార్టీలు మీ జాతి మాది కాబట్టి అందరినీ కూర్చోబెట్టి అధికార పక్షం కూడా పిలవండి. నేను అధికార పక్ష పార్టీ ఎమ్మెల్యేని పిలిచి కూర్చోబెట్టా, చెప్పు నీవు ఇది చెప్పమని. అలా నేను చెప్పేది ఏంటంటే మనం అందరం కూడా कलमे के निस्बत से, कलमे के निस्बत से हमें सभी भाया सियासत बाद में ఏ రాజకీయ పార్టీ వచ్చినా కూడా నాకు ఉన్న దగ్గర నుండి చూస్తున్నాను, నా పరిజ్ఞానం మీకు అర్థమై ఉండిద్ది. ప్రతిపక్షంలో ముస్లింలు సాంప్రదాయంగా ధరించేటువంటి టోపీ చౌకం వేసుకుంటాడు. అధికారంలో రాగానే అదే టోపీ అదే చౌకం ముస్లింలు పెడతారు. ఇదేనా మీకు మేము ఇచ్చేది? ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ రాజకీయ పార్టీ అయినా మనల్ని వాడుకోవటమే వాళ్ళ పని. మనం స్వతంత్రంగా రాజకీయంగా ఎదగాలనేటువంటి ఆలోచన ఉందే, అది జరగాలి అంటే मेरा भाई बुजुर्गों दोस्तों, ये तो गहरा भी है, इसके अंदर बोलता हूँ, जब तक 544 पार्लियामेंट सीटों के अंदर 10% यानी कि 54-55 लोकसभा में दीनदारा नहीं रहते, तब तक हम लोग को ये धक्के खाना छुटता नहीं। 27-28 मेंबर से कभी कर सकते नहीं हमें। इसके वास्ते जो है 24 के चुनाव के पहले मैं उलमा से बात करा, अरे तुम्हें लोग हिंदुस्तान लेवल में तुम एक डालो भाई, डाल को एक एक स्टेट से एक एक दो दो एमपी से बस एक एक पार्टी से टाइप कर लो। एक पार्टी इंडिया के साथ है, इसका अपोजिशन में कौन है, उससे टाइप कर लो। तुम्हें 100 करोड़ हमें देते, आंध्रा स्टेट में एक एमपी सीट दिया तो 100 करोड़ हमें मुसलमान वसूल कर सकते नहीं।